హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏం లేదండి, నేను మా అమ్మోళ్ళ ఊరికి వెళ్తున్నాను. మా అమ్మోళ్ళ ఊరు వాకాడ పక్కన నాయుడుపేట నుంచి వాకాడికి వెళ్ళేటప్పుడు మధ్యలో అడుగు ఉంటుంది.
250 ml Sprite పోసుకోవాలి.
వెళ్ళేటప్పుడు ఒక అన్న బ్యాగు కింద పడిపోయింది. కానీ తను ఆ అన్న ఎత్తుకొని స్కూటీలో పెట్టుకోలేకపోతున్నాడు. బ్యాగ్ అంటే చాలా పెద్ద బ్యాగు. అందరూ చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక్కరు కూడా ఆపి ఆ అన్నకి సాయం చేయడం లేదు. నేను కూడా చూశాను, నేను కూడా ఆపుకుంటానే వెళ్ళిపోయాను. బైక్ వెళ్తున్నాయి, కార్లు వెళ్తున్నాయి, ఎవరు పాపం మా అన్న మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను, పెట్టుకుంటున్నాడు, జారి పడిపోతుంది. ఎవరు హెల్ప్ చేయడం లేదు, అందరూ వెళ్ళిపోయారు. నేను కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోయానండి. నాకు తప్పు అనిపించింది అలా చేయడం. అంటే ఇప్పుడు ఏంటంటే ఒక్కరికి సాయం చేయాలన్న ఆలోచన కూడా ఎవరికి రావడం లేదు. అది నాకు తెలిసింది. వీళ్ళకి సాయం చేస్తే ఏమైనా అవుతుందేమో, వీళ్ళకి ఇస్తే ఏమైనా అవుతుందేమో అని ఆలోచిస్తున్నారు. మనమే బాగుండాలా, మనమే బాగుపడిపోవాలా అని ఆలోచిస్తారు. ఇప్పుడుండే సమాజంలో ఎవరికి ఎవరు హెల్ప్ చేయడం లేదు. అయిన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా అలానే ఉన్నారు. సరే అండి, ఇప్పుడు ఇవన్నీ మనకి ఎందుకులే అండి. నేను Sprite to jelly చేశాను. 250 ml Sprite తీసుకొని 5 గ్రాముల అగరగరేసి బాగా హీట్ చేశాను. అది నేను చూపించే విధంగా బాగా వేడైన తర్వాత ఒక బాక్స్ తీసుకొని దానిలో ఈ జెల్లీ మొత్తం వేసేసాను. దానిని డ్రీ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉంచానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసేసి దాన్ని ముక్కలు ముక్కలుగా కోసేసాను. నేను చూపించిన విధంగా స్టైల్ మొత్తం ఇలా చాక్ చేస్తే అది బాక్సుల నుంచి వచ్చేస్తుంది. ముక్కలుగా చేసి మా అబ్బాయికి ఇచ్చాను. మా అబ్బాయి కూడా తిన్నాడు, నేను కూడా తిన్నాను. చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇది Sprite to చేశాను నేను జెల్లీని. బాగానే ఉంది. దీంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి స్ప్రైట్లో నేను కొంచెమే షుగర్ వేసాను. బాగుంది, నాకు నచ్చింది, మా అబ్బాయికి కూడా నచ్చింది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please follow me. చాలా అంటే చాలా బాగుందండి. Please follow me.